ఈ వీటి వల్ల ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర ఈ సామెతలను మారుస్తూ ఉంటారు. దీని అర్థం ఇది అన్నప్పుడుగా అసలు సామెత ఏంటి మరి? ఇక్కడ ఇల్లు ఇరకటం కాదు, ఇరు కటం, ఇరుకటం, ఇరు కటం అంటే ఇరు అంటే ఇరు అంటే రెండు, రెండు కటం, కటములు కలది, కటములు అన్నమాట. కటములు అంటే ద్వారములు. ఇక్కడ ద్వారము అంటే ద్వా ఆవారములు, రెండు ఆవారముల మధ్య ఉన్న ఏదైనా సరే ద్వారం అన్నమాట. అంటే మన ఈ నవీన యుగంలో ఆర్చులు నిర్మిస్తున్నాం, అది కూడా ద్వారం కిందకే వస్తుంది. ద్వా అంటే రెండు, మళ్ళీ రెండు ఆవారములు, ఇదొక.